ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా కారం బొరుగులు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా దీనికోసం ఒక కడాయిలో నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యిలో ఆవాలు వేసుకొని, ఎండుమిర్చి కొంచెం వేసుకొని, పచ్చికరివేపాకు వేసుకొని, అది ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను తినేశనగపప్పు అంటారు కదా, అవి వేసుకున్నాను. ఇక్కడ మనము శనగింజలు కూడా వేసుకోవచ్చు, అంటే వేరుశనగ గింజలు. అవి నేను కారం కారం పెట్టిన గింజలు ఉన్నాయని చెప్పి వేయలేదు. ఇంక ఇందులో పసుపు, కారం, ఉప్పు వేసి అది కలిపేసుకొని ఇంకా మనము ఫ్రెష్గా ఉన్న క్రిస్పీగా ఉన్న బొరుగులు అయితే వేస్తున్నాను. ఇవి మెత్తగా ఉన్నట్టయితే ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా ఉన్నాయి అందుకని చెప్పి ఇంకా అదే ఆయిల్లో వేసి నెయ్యిలో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా బాగా కలిపేసుకోవాలి. అది బొరుగులు వేసినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుకోవాలి, వేడి చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంకా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నేను ఇక్కడ ఎండుమిర్చినంతా చేత్తో నలిపేస్తున్నాను. తినేటప్పుడు తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.